అందరికీ నమస్తే. Lalith Aryapa devotional channelకి స్వాగతం. ఈరోజు ఆషాఢ శుద్ధ పౌర్ణమి, అదేనండి గురు పౌర్ణమి. దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకతను, విశిష్టతను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. మీ అందరికీ ఎంతో కొంత తెలిసి ఉండొచ్చు, కానీ నాకు తెలిసిన విషయాలు కూడా మీకు తెలియజేయాలి అనుకుంటున్నాను. మనకు ప్రతి మాసంలో వచ్చే ప్రతి పౌర్ణమి కూడా ముఖ్యమైనదేనండి. ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క విశిష్టత ఉంది. కానీ మనందరం ప్రత్యేకంగా జరుపుకునేది రెండు పౌర్ణములు. ఒకటి రాఖీ పౌర్ణమి, రెండు కార్తీక పౌర్ణమి. అంత విశిష్టత కలిగినదే ఈ వ్యాస పౌర్ణమి కూడా. మనందరికీ తెలిసినది ఏమిటంటే, ఈ గురు పౌర్ణమి రోజున ఎక్కువగా సాయిబాబాకి, తర్వాత కొన్ని చోట్ల దత్తాత్రేయుడికి కూడా పూజలు చేస్తుంటాం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు చేయవలసిన పూజ వ్యాస పూజ. దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా ఉపాసనా కాలం. దక్షిణాయనంలో తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు శయనమూర్తిగా పడుకుని ఉంటాడు. అయినా అది తామసిక నిద్ర కాదు. అలా ఆయన నిద్రముద్రలో ఉండి తన భక్తులందరూ ఎంత భక్తితో ఉన్నారో ముసుగులో నుంచి చూస్తూ ఉంటాడట. అంత భక్తి కలగాలి అంటే గురువు అనుగ్రహం లేకుండా, గురువాక్యం వినకుండా భక్తి కలగదు. అటువంటి గురువు, గురువులకు గురువు, గురుమండలానికంతటికీ అధిపతి వేదవ్యాసుడు. వ్యాస మహర్షిని వేదవ్యాసుడు అని ఎందుకంటారంటే, పూర్వకాలంలో అనేక యుగాలకు ముందు వేదమంతా ఒకటిగానే ఉండేదట. దానిని వ్యాసుల వారు 4 భాగాలుగా విభజించి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలుగా మానవాళికి అందించారు. అదంతా వేద అధ్యయనం చేయడానికి సులభతరం అయింది. అంతేకాక అష్టాదశ పురాణాలను కూడా మనకు అందించారు. భాగవతాన్ని కూడా రచించారు. మనం రోజూ పారాయణం చేసుకునే విష్ణు సహస్రనామం కూడా వ్యాసుల వారే అందించారు. చీకటిలో నుంచి వెలుగులోకి దారి చూపి నడిపించేవారే గురువు. అలాగే అజ్ఞానాంధకారంలోనున్న మానవాళిని జ్ఞానజ్యోతిని వెలిగించి నడిపించినది వేదవ్యాసుల వారు. గురువు అంటే కేవలం చదువు చెప్పిన వారు మాత్రమే కాదు. తల్లి ప్రథమ గురువు, తరువాత తండ్రి, ఆ తరువాత చదువు చెప్పినవారు. అంతేకాక మన జీవితంలో ఎదురయ్యే సందేహాలకు, సమస్యలకు ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ వాటిని నివృత్తి చేస్తూ సలహాలు సూచనలు ఇస్తూ మార్గదర్శకంగా నిలబడే ప్రతి వ్యక్తి కూడా మనకి గురువే. వీరందరికీ మన మీద అనుగ్రహం కలగాలి అంటే ముందుగా వ్యాసుల వారి అనుగ్రహం మన మీద ఉండాలి. కనుక ఈ వ్యాస పౌర్ణమి రోజున వ్యాసుని పూజ చేయాలి. వ్యాసుని ఆరాధన చేసి ఆయన అనుగ్రహమును పరిపూర్ణముగా పొందాలి.
ఆయన పూజా నిర్మాల్యమును తల మీద ధరించాలి. ఆయన ప్రసాదమును స్వీకరించాలి. ఇదేనండి వ్యాస పూర్ణిమ యొక్క విశిష్టత, వ్యాసుల వారి గొప్పతనం. మీరందరూ కూడా ఆ వ్యాస భగవానుడి అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదములు.